Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
జిల్లా తిరుపతి జిల్లా వెంకటగిరి శక్తి స్వరూపిణి అయినటువంటి శ్రీ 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 పోలేరమ్మ వారి యొక్క జాతర సందర్భంలో ఆ తల్లి దీవెనలు తీసుకోవడానికి సహచర మంత్రివర్యులు శ్రీ దుర్గేష్ గారు, ఎమ్మెల్యే గారి ఆహ్వానం మేరకు నేను, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు, వారి సతీమణి శాసనసభ్యురాలు శ్రీమతి ప్రశాంతి రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో, అలాగే జిల్లా ఎస్పీ గారి నాయకత్వంలో సబ్ కలెక్టర్ గారు, కమిషనర్ దేవాదాయ శాఖ మాత్యులు, అలాగే రీజనల్ జాయింట్ కమిషనర్ అయినటువంటి తిరుపతి అధికారులు, ఇతర అందరి అధికారులతో కలిసి ఇక్కడికి రావడం జరిగింది. ఇటీవల కాలంలో శాసనసభ్యులైనటువంటి శ్రీ రామకృష్ణ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి పోలేరమ్మ జాతరకు మీరు రావాలి, రాష్ట్ర పండుగగా గతంలో ఒక నిర్ణయం చేశారు, కానీ ఆ పండుగకి ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు లేవు, మీరు రావడమే కాదు ఆర్థికంగా కూడా ఈ జాతరని బాగా జరిగేదానికి నిధులు సమకూర్చాలి అని చెప్పి వారు కోరడం జరిగింది. తర్వాత ముఖ్యమంత్రి గారు దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న నన్ను, మా అధికారులందరినీ పిలిచి, కమిషనర్ గారిని అందరినీ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఆధ్యాత్మిక కేంద్రాల్లో రాష్ట్ర ప్రభుత్వ పండుగలక ఏమేమి ఉన్నాయి, ఇంకా ఏమి చేయగలమనేటువంటిది ఆలోచన చేసినప్పుడు 6 పండుగలు మాత్రమే గతంలో ప్రభుత్వం గుర్తించింది. దీన్ని మరొక రెండింటిని కలిపి 8 రాష్ట్ర పండుగల కింద ఈ రెండింటితోటి ఇవ్వడం జరిగింది. ఆ రెండింటిలో శ్రీకాకుళం జిల్లాలోని కోటబొమ్మాళి, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలో ఉన్నటువంటి కన్యకా పరమేశ్వరి ఆలయం, అక్కడ జరిగే ఉత్సవాన్ని కూడా రాష్ట్ర పండుగగా తీసుకోవడం జరిగింది. పోయిన సంవత్సరం అంటే చివరి సంవత్సరం గత ప్రభుత్వంలో ముందు 4 సంవత్సరాల నుంచి అడిగినా రాష్ట్ర పండుగగా దీన్ని ఆమోదించలేదు. కానీ చివరి సంవత్సరం ఏదో మేము చేశామని మొక్కుబడిగా ఇవ్వడానికి ఒక ప్రయత్నం చేయడం జరిగింది. నిధులు మంజూరు చేయలేదు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు అన్ని రాష్ట్ర పండుగలకి అవసరమైనటువంటి కార్యక్రమాలను నిర్వహించడానికి నిధులు ఆయా ఆలయాలకి సరైనటువంటి ఆదాయ వనరులు లేకపోతే వాళ్ళకు కూడా ప్రభుత్వం నుంచి నిధులు ఇవ్వాలి, దేవాదాయ శాఖ నుంచే నిధులు ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. ఆ ఆదేశాల మేరకు ఈ పండుగ జరగాలి అని అంటే రాష్ట్ర మంత్రివర్గంలో ఒక మంత్రి గారు, గౌరవనీయులైనటువంటి మంత్రి గారు ముఖ్యమంత్రి గారి తరఫున హాజరు కావాల్సి ఉంది. దీన్ని కూడా ఎక్కడా గతంలో పాటించిన దాఖలాలు లేవు. అందుకని రాష్ట్ర పండుగ అన్నప్పుడు రాష్ట్ర మంత్రివర్గంలోని ఒక మంత్రివర్గ సభ్యుని దీన్ని ఎంపిక చేసి గౌరవ ముఖ్యమంత్రి గారి తరఫున అమ్మవారికి ప్రభుత్వ లాంఛనాలు ఇవ్వడానికి ఈ సంవత్సరం పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నటువంటి గౌరవనీయులైన దుర్గేష్ గారిని ప్రభుత్వం ఎంపిక చేసి ఆదేశాలు ఇచ్చి పంపడం జరిగింది. ఆ ఆదేశాల్లోనే ఎండోమెంట్ కమిషనర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ కూడా సమన్వయం చేసుకొని ఈ పండుగని మంచి వాతావరణంలో జరపండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. రెండింటికి కానీ మొట్టమొదటిగా మన వెంకటగిరి ఎమ్మెల్యే గారి అభ్యర్థన మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దేవాదాయ శాఖ నిధుల నుంచి అవసరమైనటువంటి ఇటువంటి పండుగలకి 50 లక్షల వరకు ఖర్చు చేయడానికి ప్రభుత్వంలో నిర్ణయం తీసుకొని మాకు ఆ జీవో విడుదల చేశాం. దాన్ని ఇప్పుడు మన దేవాదాయ శాఖ కమిషనర్ గారు వారు హైదరాబాద్ విజయవాడ నుంచి పొద్దున్నే వచ్చి మమ్మల్ని అందరినీ కలిసి మాతోటి ఆ ఆదేశాన్ని శాసనసభ్యుని ద్వారా, మా దుర్గేష్ మంత్రి గారి ద్వారా జిల్లా కలెక్టర్ గారికి అవి స్వాధీనం చేసింది. తెలుగుదేశం ప్రభుత్వంలో ఉమ్మడి కూటమి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి కాబట్టి ఇది రాష్ట్రంలోనే మొట్టమొదటి ప్రభుత్వ నిధులతో జరిగేటువంటి జాతర. ప్రభుత్వ పండుగకి ఇచ్చినటువంటి నిధులు సజావుగా ఖర్చు చేసి దాన్ని పూర్తి వివరాలని ఇక్కడ ఉన్నటువంటి దేవాదాయ శాఖ అధికారులు దాని ఆడిట్ రిపోర్టులతోటి కలెక్టర్ గారి ముందుంచి తరువాత దేవాదాయ శాఖకి వాళ్ళు స్వాధీనం చేయాల్సిన అవసరం ఉంది. ఇదే ఖర్చు చేయాలి. ప్రజలు ఇంత పెద్ద ఎత్తున పండుగలు జరుపుకుంటే ప్రభుత్వం కూడా తోడుగా నిలబడాలి అనేటువంటి దానిలో ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా ఈ ప్రభుత్వం ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో నిధులు ఖర్చు చేయడానికి వెనకాడదు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి నేను మీకు మనవి. కాబట్టి ప్రత్యేకంగా ఈరోజు దేవాదాయ శాఖ అంతా కూడా జాతరకి ఇక్కడికి కదిలి వచ్చారు. ఎప్పుడైనా ఎమ్మెల్యేలుగా మేము ఉన్నాం, రామకృష్ణ గారు ఉన్నప్పుడు ఆయన ఉన్నారు, కొంతమంది ప్రభుత్వ మంత్రులు, పార్లమెంట్ సభ్యులు వచ్చేవారు. మొత్తానికి మొత్తం రాష్ట్ర దేవాదాయ శాఖ అధికారులంతా తరలి వచ్చినటువంటి తొలి పండుగ ఈ వెంకటగిరి జాతర అని చెప్పి నేను చివరి వరకు అమ్మవారి విగ్రహాన్ని ఇక్కడ ఎలాగైతే వాహనం మీద పెడతారో విరూప మండపంలో అమ్మవారిని దించే వరకు కూడా అదే అలంకారంతో అమ్మవారిని ఇక్కడ ఆ ప్రాంత ప్రజలు కూడా చూసే విధంగా ఈ ఊరేగింపును నడిపించండి. అక్కడికి వెళ్ళిన తర్వాతనే పోలీస్ ప్రొటెక్షన్ ఎక్కువ ఉండాలి. నేను ఎస్పీ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, విరూప మండపం కాడ ఆ గేట్లు వేసి అమ్మవారికి ఉన్న అలంకారం అంతా తొలగించిన తర్వాతనే ప్రజల్ని లోపలికి వదిలే విధంగా మొత్తం మన పోలీస్ బందోబస్తులో జరిగే విధంగా కొంత మీరు అధికారులకి, కింది అధికారులకి ఆదేశాలు ఇచ్చి చేయించండి. అనేక మంది భక్తులు వందల సంఖ్యలో, వేలాది సంఖ్యలో వచ్చి ఈ ఆభరణాలకి, అమ్మవారి అలంకారానికి నిధులు సమకూర్చి ఇది వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం. ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ యొక్క ఉత్సవం మరింత శోభాయమానంగా ఈరోజు సాయంత్రం వెంకటగిరి పుర వీధుల్లో అమ్మవారు కదిలిపోతూ ఉంటే అమ్మవారి నడిచి ప్రతి కుటుంబాన్ని పలకరిస్తూ నవ్వుతూ ఆశీర్వదిస్తూ వెళ్ళే విధంగా అమ్మవారిని ముందుకు సాగించాల్సిందిగా అందరినీ, మరి ముఖ్యంగా మీడియా సోదరులను కూడా, అధికారులకి, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులకి, వాలంటీర్స్కి, ఈ కార్యక్రమం నిర్వహించే నిర్వాహకులకి అందరూ కూడా సహకరించి దీన్ని ముందుకు సాగించాల్సిందిగా కోరుతూ, పర్యాటక శాఖ మంత్రిగా ఈరోజు ప్రభుత్వ లాంఛనాలను ఇవ్వడానికి వచ్చిన మన దుర్గేష్ గారిని ఈ సందర్భంగా కొద్ది మాటలు చెప్పి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు. దిగ్విజయంగా అప్రతిహత.